అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై పంతొమ్మిది తేదీ శనివారం రోజున ఈ రోజున ధనుసు రాశి జాతకులకు జరగబోయేది ఇదే. పెద్ద తుఫాన్ లాంటి వార్త వస్తుంది, వింటారు. మీ మనసులోని ఈ వార్త గురించిన ఆలోచన మొదలవక మానదు. ఎందుకంటే ఈ యొక్క వార్త ప్రభావం అటువంటిది. ధనుసు రాశి జాతకులకు ఏం జరగబోతుంది, ఏంటి ఆ వార్త, ఎటువంటి ఫలితాలు ఆ వార్త వల్ల కలగబోతున్నాయి, ఈ రోజున వీరికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రధానమైన అంశాలు వీరి జీవితానికి సంబంధించిన ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా మనము వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ అనుకోండి, మా చిన్న సూచన అనుకోండి, మనం ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూనే కులదేవత ఆరాధన చేసుకుంటాలి. కులదేవతను అస్సలు కూడా మర్చిపోకూడదు. ఎప్పుడైతే మర్చిపోతున్నామో అప్పుడే కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు సుడిగుండంలోకి తెలియకుండా వెళ్ళిపోతున్నాము. కులదేవత అంటే మన వంశాన్ని కాపాడే తల్లి. మనం మర్చిపోయినా సరే కులదేవత మనల్ని మర్చిపోదండి. మీరు ఏం చేస్తున్నారు అంటే ఆరాధన, పూజలు, కులదేవత నమస్మరణ. ఇప్పటి ఆధునిక యుగంలో కులదేవత ఎవరో కూడా తెలిసి వారు ఉన్నారు. మన గ్రామాల్లో కానీ మన పెద్దవాళ్ళని కానీ అడిగితే కులదేవతల గురించిన సమాధానం తెలుస్తుంది. కనీసం ఫోటో తెచ్చిపెట్టుకునే సరే ఆరాధించుకోవడం, ఫోటో దొరకకపోతే కనీసం పేరు అయినా సరే తెలుసుకొని నిత్యం కులదేవత నామస్మరణ చేసుకో ఉండండి. మీకు ఉండే కష్టాలు, ఇబ్బందులు, ఆగిపోయిన పనులు, సంతాన సమస్యలు, ఇంకా ఎన్ని ఇతరత్ర సమస్యలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ ఒక దరికి వచ్చేస్తాయి. ఇదంతా కూడా కులదేవత యొక్క అనుగ్రహము. అయితే మీ కులదేవత పేరుని మీరు మనసులోనే స్మరించుకుంటూ ఒకసారి కింద కామెంట్ రూపంలో మాకు కూడా తెలియచేయండి. మీరు మీ కుటుంబ అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆనంద సంతోషంగా ఉండాలంటే మేము కూడా కోరుకుంటున్నాము. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశి వారు చాలా మంచి మనసులు కలిగి ఉంటారు. అలంకార ప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించే తపన ఉంటుంది. ఈ యొక్క రాశిలో మనకి అధికంగా కూడా ఈ తత్వం కనిపిస్తూ ఉంటుంది. వీరు చెప్పే మాట వేదంగా భావించేవారు వీరి చుట్టుపక్కల కూడా చాలామంది ఉంటారు. వీరి తత్వం నైజం.
ఒక నాయకుడికి ఉండాల్సిన తత్వం. వీరి యొక్క గుణగణాలు కూడా అలాగే ఉంటాయి. కా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. వీరికి మంచి చెడు ఆలోచించాకనే నిర్ణయం తీసుకునే గుణం ఉంటుంది. ఏ పని అయినా సరే మొదలు పెడుతూనే ఇలాగే ముగిస్తూ ఉంటారు. జీవితంలో ఎన్నో నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడాను ఈ ధనుసు రాశి జాతకులకు అధికంగా ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనని కూడా చెప్పుకోవచ్చు. వారం భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని చిన్న వయసు నుంచే వీరు అర్థం చేసుకుంటారు. స్నేహితుల వెనుక చేయూతనిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తుల్లో మనకి అధికంగా ఈ గుణం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్న ఈ వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఏదో ఒక అవకాశం అనేది వచ్చి తీరుతుంది. అంటే మా యొక్క జీవితంలో ఇక మంచి రోజులు లేవా అని చెప్పి నిరాశ నిస్పృహలకి అస్సలు కూడా పోవాల్సిన అవసరం లేదు. ఆ నిరాశ వదిలిపెట్టండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. అంటే మీ యొక్క దశ మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రోజున ఈ యొక్క తిథి నాడు మనకి దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ధనుసు రాశి వారు ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. తుఫాను లాంటి వార్తను మీరు వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే అది మీకు షాకింగ్ న్యూస్గా కూడా చెప్పవచ్చు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదా బంధువులకి, ఆప్తులకి, మీ యొక్క అత్యంత సన్నిహితంగా ఉండే మిత్రులకి సంబంధించిన ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అయితే వారి యొక్క జీవితంలో వారి గురించి ఉన్నటువంటి ఎటువంటి వార్త మీకు చాలా ఆశయాన్ని కలుగజేసేటువంటి ఇది కా చెప్పచ్చు. ఇక మీరు ఊహించని వార్త, అటువంటి ఒక పెద్ద తుఫాన్ లాంటి వార్తనైతే మీరు ఈరోజే వినబోతున్నారు. ఇక అటువంటి వార్తను వినే అవకాశం నూరు శాతం కనిపిస్తుంది. అయితే మిగిలిన అంశాలు మాత్రం ఈ రాశి వ్యక్తులకి మిశ్రమంగా ఉన్నాయండి. దీని ప్రకారంగా కూడా ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. దినఫలాల ప్రకారం అయితే ఖచ్చితంగా ఈ మార్గం అయితే మీ ముందుకైతే రాబోతుంది, వచ్చి తీరుతుంది. మీరు చాలా మీరు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మాత్రం ఈరోజు కాస్తంత ఉపశమనం అనేటువంటిది లభించబోతుంది. అలాగే కాస్త ఊరట కూడా లభించే అవకాశం కూడా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వ్యక్తులకి ఈరోజు కాస్త ఊరట లభిస్తుంది. అలాగే కొన్ని హోమ్ రెమెడీస్ను లేదా చికిత్స గురించిన ఒక న్యూస్ అంటే ఇంపార్టెంట్ న్యూస్ని అయితే మీరు ఒక వ్యక్తి నుంచి అందుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే దినఫలాల ప్రకారం ఆన్లైన్ వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం.
ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్కి ఎడిక్ట్ అవ్వడము, బెట్టింగ్ యాప్ ద్వారా మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇటువంటి వ్యసనాలకు బానిసలయ్యే లక్షణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మొక్కగా ఉన్నప్పుడే, అంటే చిన్నగా ఉన్నప్పుడే మీ యొక్క అలవాటును వాటిని విడిచిపెట్టడం మంచిది. ప్రయత్నం చేయండి. అవసరమైతే కౌన్సిలింగ్ తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించి, ఎందుకంటే మీకు వ్యసనంగా మారే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. లేకుంటే దినఫలాల ప్రకారం మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులకి ఏదైనా సరే సపోర్ట్ అనేది మీకు లభించబోతూ ఉంది. అలాగే ఈ రాశి వారు దినఫలాల ప్రకారం అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులకి ఏదైనా సరే సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అనవసరమైన గొడవలో తలదూర్చి పోసి పోలీస్ కేసు వరకు వెళ్ళే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజున సమయం కొంత ప్రతికూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎంత ట్రై చేసినా కానీ ఏకాగ్రత లోపించే స్థితి ఉంది. కాబట్టి మెడిటేషన్ చేయండి. కూలంకషంగా ఆలోచించి మీ సొంత నిర్ణయాలకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. నిత్యం కూడా యోగా, మెడిటేషన్ చేసుకోవడం ద్వారా ఏకాగ్రత పెరుగుతుంది. జ్ఞాపక శక్తి కూడా అలవడుతుంది. ఏదైనా సరే పరీక్షలో రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు మాత్రం అన్ని ప్రతికూలతలే వస్తాయి. ఈరోజు మీరు మిత్రులను కలుసుకోవాలన్న కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారి యొక్క అడ్రస్ మూడవ వ్యక్తికి అయితే ద్వారా మీకు లభించే అవకాశం అయితే ఉంది. అలాగే ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు ఈ రోజున పూర్తి మద్దతు అయితే దొరుకుతుంది. వృత్తి జీవితానికి సంబంధించిన ఒక నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. ఒక శుభవార్త అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన నిత్యము చేసుకోండి. నిత్యము ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించుకోండి. శివయ్యకు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. ఏ కష్టం వచ్చినా సరే మనుషులకు కాదండి, మనం శివయ్యకు చెప్పుకోండి, ఫలితం తొందరగా వస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణం కూడా నిత్యం చేసుకోండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజునాడు ఒక పొడవాటి శాల్వను హనుమంతుడికి సమర్పించండి. లక్ష్మీదేవిని రోజు కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీకు అంతా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సోమతక మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. ఇక ఈ రోజున ధనుసు రాశి జాతకులకు దినఫలాల ప్రకారము ఇలా ఉండబోతుంది. రాత్రి ఏడు గంటలు దాటాక నిప్పు లాంటి నిజం అనేది ఏ విధంగానే తెలుస్తుంది. ఎప్పుడైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. మంచి వచ్చిందని ఉప్పొంగిపోయి ఎదుటి వారికి వాగ్దానాలు మాత్రం చేయవద్దు. ఈ రోజున ఎవరికి కూడా ఏ విషయంలో మీరు ఆనందంగా ఉన్నప్పుడు ఏ మాట సహాయం కానీ చే చేత సహాయం కానీ ఏ సహాయం కానీ కూడా చేయొద్దు.
అది మీకు వెనుదిరిగి కష్టంగా వస్తుంది, నష్టం జరుగుతుంది. కావున అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారితో మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంతా మంచి జరుగుతుంది. నిత్యం కూడా మాత్రం పరమశివుడిని దర్శనం చేసుకుని ధ్యానించుకోండి. వీలు లేకపోతే సోమవారం తిథి నాడు అయినా సరే పరమశివుడిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. కనీసం చెంబడు నీటితోనైనా పరమశివుడికి అభిషేకం చేయించుకోండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే ధనుసు రాశి వారు ఎప్పుడు మేలు చేసిన వ్యక్తులను కూడా ఎప్పుడు మర్చిపోరు. ఎప్పుడు కూడా వారు సహాయం చేయాలని, ఏదో విధంగా సహాయాన్ని ఉంచుకోకూడదని, ఎప్పుడైతే వారి సహాయం మనల్ని అడుగుతారో అని వెయిట్ చేస్తూ ఉంటారో, అంటే ఇంకొకరి డబ్బు కానీ ఇంకొకరి సహాయం కానీ వీరికి తీసుకున్నట్లయితే తిరిగి వాళ్ళకి ఇచ్చేదాకా కూడా మీ మనసు అనేది ఊరుకోదు. ఎవరికి ఏమి ఇచ్చేయద్దు అని మీరు అనుకుంటారు. ఇక ఈ ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఎలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారో, ఎవరిపైన కూడా కుళ్ళు కుతంత్రాలు అనేటివి వీరు అస్సలు కూడా పెట్టుకోరు. ఉన్నది ఉన్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల వీరికి మిత్రుల కంటే కూడా శత్రువులు అయితే అధిక సంఖ్యలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడతారు. ఎవరు ఎప్పుడు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేది వీరికి కొంచెం ఆలోచించకుండా కొంత తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవడం, తొందరగా మాటలు అనడం, అంటే అవతల వాళ్ళని న్యాయమైన మాటలు మాట్లాడతారు. ఎక్కడైనా సరే అన్యాయం ఉంటే దాన్ని ఖచ్చితంగా న్యాయపరమైన పరిష్కారం చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. ఇంట్లో వారు కానీ బయట వారు కానీ ఎవరైనా సరే సమానమైన న్యాయం ఉండాలి అనేది వీరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వలన వీరికైతే శత్రువుల సంఖ్య అయితే అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎవరికి కూడా ఈ సమాజంలో నచ్చదు. కాబట్టి వీరైతే ఎవరు ఏమనుకున్నా కానీ నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు నా వల్ల అని చెప్పి ప్రయత్నం అయితే చేస్తుంటారు. కాబట్టి వీరికైతే ఇక శత్రువుల సంఖ్య అయితే అధికంగా ఉంటుందని మనమైతే చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ శత్రువుల సంఖ్య మీరు చూసుకోవాలి. అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్మడం, వారి వల్ల మోసపోవడం ఇలా అయితే మీకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అంతే నమ్మాలి. అందరినీ మన వాళ్ళే అనుకోవడం మన పొరపాటు. కాబట్టి మనము ఎవరు మన వాళ్ళని పూర్తిగా అవగాహన అనేది పెట్టుకొని మీరు అప్పుడు మీ యొక్క విషయాలు అంటే పర్సనల్ విషయాలు కూడా మీరు ఎవరికైనా చెప్పినట్లయితే కనుక ఆ యొక్క పర్సనల్ విషయాలు కూడా మీ ముంగట ఎవరికి కూడా రహస్యంగా గోప్యంగా ఉంచుతామంటారు. కానీ బయట కానీ మీ యొక్క రహస్యాలు అనేటివి చెప్పడం అనేది, మీ పైన చెడు ప్రచారం చేయడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరికి మనం రహస్యాలు చెప్పాలి అనేది మీరు అవగాహనతో ఉండి ఆ యొక్క రహస్యాలు అనేటివి చెప్పాలి. లేదంటే మీకు చాలా సమస్యలు అనేటివి రావడం అనేది జరుగుతుంది.
ఇకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారికి జూలై పంతొమ్మిదో తేదీన శనివారం రోజున ఎలాంటి రహస్యం అనేది బయటపడబోతుందంటే కనుక, ఇక ఈ రోజున మీ ఇంటికి బంధువులు రావడం, గతంలో ఉన్న మీ యొక్క రహస్యం అనేది సంబంధించినటువంటి ఒక రహస్యం అనేది బయటపడడం, ఇక ఈ యొక్క రహస్యం మీ ఇంట్లో వాళ్ళకి అంటే మీ భాగస్వామికి తెలియగానే మీ ఇంట్లో కొన్ని విభేదాలు అయితే రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి మీరు ఎప్పటి గతంలో జరిగినటువంటి ఒక రహస్యం అనేది ఈరోజు మీ ఇంటికి బంధువులు రావడం, ఆ బంధువుల వల్ల మీ యొక్క రహస్యం అనేది బయటపడడం, ఇలాంటివి కొన్ని జరిగే సూచనలు అయితే కనిపిస్తుంది. ఇక మీ మధ్య ఉన్న ప్రేమ అలాగే భార్యాభర్తల ఉన్న సంబంధం కూడా కొన్ని చికాకులు అయితే రావడం, మీ మధ్య విభేదాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఏ రహస్యాలు చెప్పుకోవాలి, ఎవరి దగ్గర ఉంచితే గోప్యంగా వస్తారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. లేదంటే ఇలాంటి సమస్యలు చిక్కుకునే అవకాశాలు అయితే కనిపిస్తాయి ధనుసు రాశి వారికి. ఇక మీరు గతంలో చేసిన ఈ చిన్న పొరపాటు వల్ల మీ ఇంట్లో ఇప్పుడు చిన్న భిన్నం కావడం, మీ ఇంట్లో గొడవలు రావడం, విభేదాలు రావడం ఇలా ఈ యొక్క ధనుసు రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క గొడవల వల్ల మీరు కొంచెం నిశ్శబ్దంగా పాటించడమే చాలా మంచిది. లేకపోతే లేనిపోని గొడవలు, మీ ఆ గొడవలు చిన్నవి పెద్దవి కావడం, మీ ఇద్దరి మధ్య విభేదాలు రావడం ఇలాగైతే ఖచ్చితంగా జరగబోతాయి ఈ రాశి వారికి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.